ఒక్క నిమిషం అన్న.
రాస్తాను రవి
దా వెనక్కి రా.
నాకు తెలియదు, ముందు పంపలేదు, సన్నాలద్దులు కట్టుకున్నాము.
దీంట్లో
నేను ఇక్కడ యాక్సిడెంట్లో ఉన్నబ్బా.
నమస్కారం. ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో శారదా కాలనీ ఏరియాలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని పట్టణాల్లో 2 సెంట్లు భూమి ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. దానికి సంబంధించి ఇల్లు కట్టుకునేదానికి ఐరన్ రేట్లు, ఇసుక రేట్లు, అన్ని రేట్లు పెరిగిపోయిన నేపథ్యంలో 2 సెంట్లు స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఎన్నికల హామీని నెరవేర్చమని డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రోజున శారదా కాలనీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు రావడం జరిగింది. ఇప్పుడు వారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఇవాళ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి 5 మాసాలు గడుస్తూ ఉంది. ప్రభుత్వానికి గుర్తు చేయడానికి మాత్రము, వారికి విజ్ఞప్తి చేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. దాదాపు 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ ఆనాడు మేమంతా కోరింది ఏమంటే, అయా శాశ్వతంగా ఇంటి సమస్య పరిష్కారం కావాలంటే వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామాల్లో ఇవ్వమని కోరాము. పెడచెవిన పెట్టారు, ఏమాత్రం కూడా ఖాతరు చేయలే. అదేవిధంగా వారు 1,80,000 రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఇస్తే ఎక్కడ కూడా ఇళ్ల నిర్మాణం పూర్తి కాలేదు, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. పేదవాడి ఇంటి స్థలం అనేది, ఇల్లు అనేది ఒక కలగా మిగిలిపోయింది తప్ప 26 జిల్లాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు.
కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లుగా పట్టణాల్లో 2 సెంట్లు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తే తప్ప ఇవాళ వారికి శాశ్వతంగా గృహ నిర్మాణ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇళ్ల నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ ఆ రకంగా ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని కూడా అసెంబ్లీ సెక్రటరియట్లో కలవబోతా ఉన్నాం. ఆయన దృష్టికి తెస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వీధి వీధిన ఉండే పేదవాళ్ళందరి చేత కూడా వాళ్ళ అప్లికేషన్లు నమోదు చేయించి ఈ నెల 18వ తేదీ నాడు జిల్లా అధికారులకు, స్థానిక అధికారులకు కూడా వారికి ఇవ్వబోతా ఉన్నాం. 18వ తేదీ తరువాత ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ప్రతి పేదవానికి కూడా ఇల్లు ఇచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి పేదవానికి నగరాల్లో నివాసయోగ్యమైన ఇంటి స్థలము, ఆహ్లాదకరమైన వాతావరణంలో నివసించే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు పెరిగిన ధరలతో 5 లక్షల రూపాయలు ఇచ్చి వారందరూ కూడా ఇళ్ల నిర్మాణ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ కార్యక్రమాన్ని సిపిఐ చేపట్టడం జరిగింది. Thank you.
శారదాకాలం జరిగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి, అట్లాగే రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వర గారికి, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారికి, అట్లాగే పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నగరంలో పేదలు ఉన్నారో ఈ నగరంలోని పేదలందరికీ కూడా 2 సెంట్లు మరి స్థలం కేటాయించాలని, మరి ముఖ్యమంత్రి గారు 5 లక్షల రూపాయలు ఇచ్చి నిర్మాణానికి సహకరించాలని వాళ్ళ నగరంలో ఉన్న పేదలందరూ కూడా మరి అప్లికేషన్ పెట్టించే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రేపు 18వ తారీఖున ఈరోజు ఎవరైతే రాస్తా ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించి మరి వినతి పత్రాలు, అప్లికేషన్లు అన్నీ కూడా మరి సచివాలయాల్లో మరి ఇవ్వటం జరుగుద్ది. అనంతరం మరి కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆందోళనకి మరి వీళ్ళందరినీ కూడా సమీకరించి చేయబోతా ఉన్నాం.